Sri Sathya Sai జిల్లా పుట్టపర్తి జానకిరామయ్య కళ్యాణ మండపంలో ఇక ద్వాదశ జ్యోతిర్లింగాలు ఏర్పాటు చేశారు. వీటిని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తున్నారు. కార్యక్రమాన్ని Sathya Sai central trust managing trustee Ratnakar ప్రారంభించారు.
ఆ పరమశివుని యొక్క ఆశీస్సులకి పాత్రలు కావాలి. స్కూల్ విద్యార్థులు సర్వేశ్వరుడైనటువంటి గోపేశ్వరుడు భారతదేశంలో వెలిసినటువంటి చూసుకున్నటువంటి మహద్భాగ్యాన్ని కల్పించినటువంటి మన ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారి జ్యోతిర్లింగాల దివ్య దర్శనం. శ్రీశైల మల్లికార్జున, ఓంకారేశ్వరుడు, కృష్ణేశ్వరుడు, వైద్యనాథేశ్వరుడు, భీమాశంకరుడు, ఈ విధంగా అనేకమైన పేర్లతోటి అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వారి యొక్క జీవితాన్ని గడపాలనేటువంటి శుభ సంకల్పంతో.
చూస్తున్నాము. అదేవిధంగా పుట్టపర్తిలో ఈసారి ఈ సంవత్సరం నుంచి ప్రతి ఏటా మనము శ్రీ సత్యసాయి రథోత్సవాన్ని అయితే మనమందరూ కూడా జరుపుకోబోతున్నాం. ఒక అత్యంత సుందరంగా తీర్చిదిద్దినటువంటి ఒక రథంపై స్వామిని ఊరేగిస్తూ శత జయంతి ఉత్సవాల్లో భాగంగా దాన్ని మనం జరుపుకోబోతున్నాం. అదేవిధంగా పంతొమ్మిదవ తారీఖున కూడా మన గౌరవనీయులైనటువంటి ప్రధానమంత్రి గారు కూడా వస్తానని చెప్పి వారు చెప్పారు. పంతొమ్మిదవ తారీఖు వారు కూడా వస్తున్నారు. మనందరికీ కూడా ఇరవై ఇరవై ఒకటో తారీఖుల్లో ప్రపంచ శాంతి మహాసభలు కూడా జరగబోతున్నాయి. ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై రెండు యూనివర్సిటీ కాన్వకేషన్ వైస్ ప్రెసిడెంట్ గారు వస్తున్నారు. ఇరవై మూడో తారీఖున ప్రపంచమంతా వేచి కాచుకున్నటువంటి సత్యసాయి శతాబ్ది మహోత్సవం జరగబోతుంది. ఆ రోజు కూడా చాలామంది గెస్ట్లు వస్తున్నారు. చాలా ఉన్నత పదవుల్లో ఉన్నత పని పనుల్లో ఉన్నటువంటి వారందరూ కూడా వస్తున్నారు. అయితే నా మనోభావం అంటే ప్రతి ఒక్క భక్తుడు కూడా ఆ రోజు చీఫ్ గెస్టే. ప్రతి ఆ బాబా యొక్క ప్రేమ నింపుకున్నారో వాళ్ళందరూ కూడా చీఫ్ గెస్ట్గానే మేము భావిస్తున్నాం ఆ రోజు. కాబట్టి ఈ ఉత్సవాల్లో అందరూ కూడా పాల్గొని మనం అందరూ కూడా సంతోషంగా ఆ స్వామి యొక్క అనుగ్రహాల్ని మనం పొందాలని కూడా నేను కోరుకుంటున్నాను. పదమూడవ తారీఖు నుంచి ప్రతిరోజు మార్నింగ్ ఉదయం బ్రేక్ఫాస్ట్ నుంచి మధ్యాహ్నం భోజనము, మళ్ళా మళ్ళా టిఫిను, దానికి మధ్యాహ్నం కాఫీ టిఫిన్లు కూడా ఉన్నాయి, స్నాక్స్ ఉన్నాయి, దానిలో రాత్రికి భోజనం ఉంది. స్నాక్స్ ఆల్రెడీ అందరికీ ఉంది. అండ్ ఆల్రెడీ మెనూ పెట్టినారు, బట్ ఆ మెనూ పెట్టారు, దానికి మళ్ళీ అడిషన్స్ కూడా జరిగినాయి. అవి సర్ప్రైజెస్ ఉంటాయి మీ అందరికీ. సో మనందరూ కలిసి ఈ శతాబ్ది మహోత్సవాలను ఆనందంగా అద్భుతంగా చేసుకునే అవకాశం భగవంతుడు మనకు ప్రసాదించాడు. మనమందరూ కలిసి చేసుకుందాము. మీరందరూ ఈ శతాబ్ది ఉత్సవాల్లో ఈ ప్రోగ్రామ్స్లో పాల్గొని మీరు ఆనందంగా ఉండాలి, ఆనందంగా తరించాలని చెప్పి ఆ భగవంతుని కోరుతున్నాను. సాయిరాం.